Hi friends, welcome to Ramya Talks official. ఈ వీడియోలో మీకు తెలియని కొన్ని ఫ్యాక్ట్స్ చూద్దాం. వీడియో స్టార్ట్ చేద్దాం. పురాతన ఈజిప్ట్లో పిల్లి అనే పదాన్ని వాస్తవానికి మివ్ లేదా మియావ్ అని ఉచ్చరిస్తారు. రెండవ ఫ్యాక్ట్, మొదటి hand held mobile phone call April 3, 1973న ఎన్వైసీలో చేయబడింది. ఫ్యాక్ట్ నెంబర్ 3, ప్రతి సెకండ్కు 9310 ట్వీట్లు పంపబడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, 2020లో ప్రపంచంలోని అత్యంత సంపన్న company Saudi Aramco. Fact number 5, 815 బిలియన్ల హెక్టార్లతో రష్యా ప్రపంచంలోని అత్యంత అడవి ప్రాంతం. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఆస్ట్రేలియా చంద్రుడు కంటే విశాలమైనది. ఫ్యాక్ట్ నెంబర్ 7, క్లాక్ వైజ్ తిరిగే ఏకైక గ్రహం శుక్రుడు. ఫ్యాక్ట్ నెంబర్ 8, హ్యాష్ ట్యాగ్ అసలు పేరు ఆక్టోథర్ప్. ఫ్యాక్ట్ నెంబర్ 9, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ జుట్టు 2004లో $3000కి విక్రయించబడింది. ఫ్యాక్ట్ నెంబర్ 10, జీన్స్లోని చిన్న పాకెట్ వాచ్లను పెట్టుకోవడానికి తయారు చేయబడింది. ఈ ఫ్యాక్ట్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.